అందరికీ హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో ఇలా carrot Juice ఇలా చేశారంటే పిల్లల నుండి పెద్దల వరకు అందరూ ఇష్టంగా తాగుతారండి. వద్దనకుండా ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా ఇక్కడ ఒక 3 క్యారెట్లు తీసుకొని పైన ఇలా పీల్ తీసేసి అటు ఇటు కట్ చేసి చక్కగా కడుక్కొని పెట్టుకున్నాను. ఇలా చేసి పెట్టుకోవాలి. ఒకటి లెమన్ తీసుకున్నానండి. ఒకటి లెమన్ పడుతుంది ఖచ్చితంగా, వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది, మంచిది కూడా. ఇప్పుడు బ్లెండర్ తీసుకొని ఈ క్యారెట్ పీసెస్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఈ నిమ్మరసం కూడా పిండేసుకోవాలి దీంట్లోనే. ఒకటి తీసుకోండి లెమను, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను హనీ వేస్తున్నానండి. ఇది పిల్లలు కూడా చాలా ఈజీగా చక్కగా తాగేస్తారు ఈ విధంగా చేస్తే. కావాల్సిన నీళ్లు వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలండి. అస్సలు బరకగా ఉండకుండా మంచిగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా డైరెక్ట్ అయినా తాగొచ్చు, కానీ పిల్లలు తాగరండి. అందుకనే ఒక గిన్నెలో ఒక స్ట్రెయినర్ పెట్టుకొని స్ట్రెయిన్ చేసుకోవాలి ఈ జ్యూస్ని. ఇప్పుడు ఇలా గరిటెతో అంటే చక్కగా పల్ప్ అనేది అలాగే ఉండి ఆ జ్యూస్ అనేది కిందికి వెళ్ళిపోతుంది. ఈ విధంగా ఖచ్చితంగా స్ట్రెయిన్ చేసుకోండి. అలాగైతే పిల్లలు చక్కగా తాగుతారు. ఈ పల్ప్ అనేది పడేయొద్దండి, చపాతీ పిండిలో కలుపుకోవాలి. ఏది వేస్ట్ చేయకుండా ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తుంటాను. బీట్రూట్ కానీ క్యారెట్ కానీ ఇలా ఈ పల్ప్ని అసలు పడేయను. ఇప్పుడు చూడండి జ్యూస్ ఎంత బాగుందో. ఈ విధంగా ఉంటే పిల్లలైతే చాలా ఇష్టంగా తాగుతారు. లెమన్ అండ్ హనీ రెండు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలాంటి గాజు బాటిల్స్ తీసుకొని దీంట్లో పోసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే ఎప్పుడంటే అప్పుడు తాగొచ్చండి. డేలో, లేదా పిల్లలకి స్కూల్కైనా పెట్టొచ్చు, లేదా కాలేజెస్కైనా పెట్టొచ్చు. మనం ఎక్కడైనా ట్రావెల్ చేసినా కానీ ట్రావెల్కి పట్టుకెళ్ళొచ్చండి. డేలో ఎప్పుడైనా తాగొచ్చు ఈ విధంగా చేసి పెట్టుకుంటే. బయట జ్యూసెస్ ప్రిజర్వేటివ్స్ ఉన్న జ్యూసెస్ కాకుండా ఇంట్లో ఇలా హెల్తీగా చేసి పెట్టారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారండి. ఇంట్లోనే ఖచ్చితంగా ట్రై చేయండి. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.